శరీరాన్ని ఇచ్చిన దేవుడు దానికి ఉన్న న్యాయమైన ఆశలు తీర్చడా దురాశలు తీర్చడు కానీ విను శరీరానికి అవసరమైన దురాశలను తీర్చడు శరీరం కోరిన దురాశలు తీర్చడు కానీ శరీరానికి అవసరమైన న్యాయమైన ప్రతి ఆశ తీరుస్తాడు ఆయన న్యాయమైతే తీరుస్తాడు అది కూడా వాక్యమే చెప్పింది అలసిన వాని ఆశను తృప్తిపరచతను అన్నాడు ఉందా లేదా ఆ మాట తీసి పాటలో పెట్టింది అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా చెదరిన నీ మది సరిచెయ్యగా లోకము శోకము నీలో తీసి నూతన క్రియలను జరిగించునుగా ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించగా ఇన్నేళ్ళ కన్నీళ్ళు తుడి చేయగా ఏ సయ్య నిలిచాడు నీ తోడుగా ఏ సయ్య నిలిచాడు నీ తోడుగా ീ ദുഃഖ ദിനു സമാതമയുള്ളവി നീ ബ്രതു തൊലഗിച്ചപടിയുള്ളവി ഇന്നാള കടകളു തൊലകിച്ച കണ്ണീളു ഗുഡി ചെയ്യുക ఏసయ్య నిలిచాడు ఈ తోడుగా ఏసయ్య నిలిచాడు ఈ తోడుగా దేవునికి మహిమ నేత్రాశ శరీరాశ జీవపు డబ్బు తప్ప కాదా ఎస్ మనం కోరుకుంటే తప్పు దేవుడిస్తే ఓకే అది అంశంలో ట్విస్టు అర్థమైందా మనం కోరుకుంటే ఓ అంటాడు ప్రతిదీ ఆయనే ఇస్తాడు ఇప్పుడు ఫస్టు హెచ్చింపు అనగా జీవపుటంబం నువ్వు పడితే అది జీవపు డంభం అదే దేవుడు హెచ్చిస్తే ఆశీర్వాదం కొట్టు ఏమన్నా నువ్వు పరిగెత్తితే అది జీవపు డంబం దేవుడు హెచ్చిస్తే దాని పేరేంటి అది నువ్వు ఆశించావనుకో అది శరీరాశ ఇది నీ దురాశ న్యాయమైన నీ ప్రతి ఆశను ఆయన కనిపెట్టే ఉన్నాడు నీకేం కావాలో తెలుసు నీ నీ కడుపు ఇచ్చినవాడు ఆ కడుపుకి అంత అన్నం పెట్టాలని తెలీదు ఇంత దేహం ఇచ్చిన వాడికి అంత వస్త్రం వేయాలని తెలీదు నిలవ నీడ వేయాలని తెలీదు దానికి ఉన్న ఇతర బాధ్యతలు నెరవేర్చాలని తెలీదు న్యాయమైన ప్రతి ఆశ నీ పిల్లలు బాగుండాలని నువ్వు కోరుకున్నావు న్యాయం తప్పకుండా తీరుస్తాడు నీ పిల్లలు అనేక మందికి హెల్ప్ చేసేవాళ్ళుగా ఉండాలనుకో ఓకే న్యాయంగా నువ్వు ఏదేది ఆశించావో అవన్నీ అట్లా పెట్టుకుంటాడు మనసులో నేను చెప్పేది నిజం నీ ఆశల్ని కొట్టేయుడు మనసులో పెట్టుకుంటాడు మళ్ళీ ఏం పట్టించుకున్నట్టే ఉంటాడు అసలేం ఏంటి పిచ్చి పిచ్చి ఆశలేదు పెట్టుకున్నా పో అన్నట్టు ఉంటాడు కానీ ఒకటొకటి ఒకటొకటి నెరవేర్చి నీ ముందుకు తీసుకొచ్చినప్పుడు కూర్చొని ఏడవటమే నువ్వు ఇక కూర్చొని ఏడవటమే ఎందుకంటే నీ అంతరంగంలో నువ్వు అనుకున్న ఆలోచనలని ఆయన గుర్తుపట్టి నెరవేర్చినప్పుడు నీకు ఆశ్చర్యమను దుఃఖం వస్తాయి దుఃఖం అంటే ఆనందంతో కూడా ఒక్కోసారి ఏడిపచ్చింది కదా ఆనందంతో కూడా ఒక్కోసారి ఏడిపి వచ్చింది నేను ఒకసారి ఒక వీడియో చూశాను దాదాపు రెండు సంవత్సరాల తర్వాత కొడుకు తల్లి దగ్గరికి వచ్చాడు రెండేళ్ల తర్వాత వేరే దేశం నుండి వచ్చేటప్పుడు వాడు చెప్పకుండా వచ్చాడు నేను వస్తున్నాను ఇట్లా ఇట్లా ఏం చెప్పాల సైలెంట్గా బయలుదేరి వచ్చేసి వాళ్ళ అమ్మ వెనకాల వెళ్ళి అలాగ పట్టేసుకున్నాడు వాళ్ళ అమ్మా అని ఇడు తిరిగి ఇంకా కేకలేదు ఏసి కేకలేసి ఏడుతుంది మాట్లాట్లా ఏడుతుంది చాలాసేపు ఇచ్చింది ఎందుకు ఎడుతున్నా ఏం కాదు వచ్చాను కదా నేను వచ్చాను కదా అంటే కూర్చొని ఏడుతూ ఉంది ఆ ఏడుపు ఎందుకు తెలుసా రెండు సంవత్సరాల్లో నిరీక్షించిన కొడుకు కళ్ళ ముందు కనపడి అది కూడా చెప్పకుండా షడన్గా వచ్చేసరికి ఆనందం పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది ఆనందం పీ స్టేజీకి వెళ్ళినప్పుడు ఏడిపోయి వచ్చింది అందుకు చెప్పా నీ ఆశల్ని గుర్తిస్తాడు ఆయన దేహాన్ని ఇచ్చిన దేవుడు దేహానికి కొన్ని ఉన్నాయి అందులో న్యాయమైన ఆశలు కొన్ని ఉన్నాయి కనిపెట్టే ఉన్నాడు ఆయన తొందరపడకూడదు మనం ఆదాం దగ్గర నుంచి హవ్వ దగ్గర నుంచి మనకు వచ్చిన వ్యవహారం మిగిలిన లక్షణాలు ఏమో కానీ ఈ దరిద్రం మాత్రం బాగా వచ్చింది ఏంటంటే దడ ఆయాసం దేవుడిచ్చిందా కాగం స్తోత్రం లేదు తపన పోయో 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 పోనే పోయే అనుకుంటే పరిగెత్తు ఉంటారు ఆయన అంటాడు వెయిట్ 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 మరి ఎందుకంత దడపడదు ఆగున్నా అంటాడు ఆగాలి లేదు ప్రభావ అంత అయిపోయింది ప్రభు ఎవడు చెప్పాడు అయిపోయిందని నేను చెప్పలేదుగా అయిపోయింది కాదు ఇప్పుడే స్టార్ట్ అసలు ఇంకా స్టార్టే అంటాడు నిజం రైట్ నీ శరీరాన్ని ఇచ్చిన దేవుడు దాని ఆశలు న్యాయమైన ప్రతిదీ తీరుస్తాను నేత్రాశ అన్నాను నువ్వు నేత్రాలతో చూసి చూసిందల్లా కావాలనుకుంటే అది నేత్రాశ సమయం వచ్చినప్పుడు దేవుడే అంటాడు చూడవయా అని దేవుడు చెబితే ఆశీర్వాదం అది ఇక్కడ అది మెలిక అబ్రహమా నీవు నీ కనులెత్తి చూడు తూర్పు తట్టునకు దక్షిణ తట్టునకు ఉత్తర తట్టునకు పడమటి తట్టునకు నీ కనులెత్తి చూడు నీవు చూచుచున్న ఈ దేశం అంతటిని నీకు ఇస్తానంటాడు ఆయన మనకేమో నేత్రాశ వద్ద అంటాడు మనకేం చెబుతున్నా నేత్రాశ ఎస్ దేవుడు చెప్పకుండా మనం చూసి కావాలనుకుంటుంది నేత్రాశ తగిన సమయం ఆసన్నమైనప్పుడు దేవుడే చూడు అంటాడు అప్పుడు నువ్వు చూసిందని నీకు అందేటట్టు చేస్తాడు ఆయన మనం కోరితే కేసు దేవుడిస్తే అది మనం కోరితే అగచాట్లకి దేవుడిస్తే ఆచితూచి ఆలోచించి ఏది క్షేమమో ఇప్పుడు నేత రాశా శరీర రాశా తప్ప కాదా మరి ఈ మూడు భక్తులకు ఆయన ఇచ్చినట్టు కనపడుతుంది కదా మరి కొన్నిసార్లు కొంతమంది శరీర సంబంధమైన సంతాన విషయంలో ఆశించారు దేవుడు బ్లస్ చేశాడు శరీరానికి కావాల్సిన అవసరత విషయంలో అడిగారు దేవుడు ఇచ్చాడు దేవుడిస్తే ఆశీర్వాదం మనం తొందరపడి పరిగెత్తితే పాపం అందుకే అన్నాడు నీ దేహానికి కావాల్సినవి ఏంటో నాకు తెలుసు సువార్త ఆరో అధ్యాయం అల్ప విశ్వాసులారా అన్ని అన్నిజనుల్లాగా దిగులేసుకుంటారా నాకు అది లేదు నాకు ఇది లేదని విశ్వాసివి గదు నువ్వు నేను లేనా అయిపోయిందా నీ లైఫ్ అయిపోయిందా ఎవరు చెప్పాడు నీకు లైఫ్ అయిపోయిందని ఎందుకు అనుకుంటున్నావు అట్లా చింతపడ్డద్దు నీ దేహానికి ఏం కావాలో నాకు తెలుసు నేను ఇస్తా అన్నిజనులు విచారించినట్టు విచారించొద్దు నిశ్చయంగా ఇస్తానంటున్నాడు ఆయన అది మత్తయ్య సువార్త ఆరులో చెప్పింది అదే కదా ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా ఏమి ధరించుకుందుమా అని దేహముని గురించి చింతపడద్దు దేహాన్ని ఇచ్చిన వండి దానికి కావాల్సిన పోషణ ఇవ్వాలనేది నాకు తెలుసు ఒక రూట్లో కాబట్టి ఇంకో రూట్లో దేవుని ప్రణాళిక నీ విషయంలో అలానే ఉంటే తప్పకుండా అది సక్సెస్ అయితే కాలేదనుకో నువ్వేం దాని గురించి ఏం పోవాల్సిన అవసరం లేదు కుంగిపోవాల్సిన అవసరమే లేదు నీ పట్ల వేరే ప్రణాళిక ఉంటే అది ముందుకు వచ్చేటట్టు చేస్తాడు ఇప్పుడో దారి నీకు లేదు దేవుడికి లేదా ఉందా లేదా కాబట్టి ఈ విషయాల చేత మీరు ఆదరణ పొంది ధైర్యం తెచ్చుకొని దేవుడు పిలిచినంత దేవుడు పిలిచినంతవరకు దేవుడు హెచ్చించినంతవరకు దేవుడు నీ ఆశలు తీర్చడానికి జోక్యం చేసుకున్నంత వరకు నీవు కనులతో చూచిన దానిలో న్యాయమైన ప్రతిదీ నీకిస్తాడు ఆయన మామిడి పండు దగ్గర నుంచి అబ్రహంకి ఇచ్చినటువంటి దేశాల దాకా మామిడి పండు ఎంత అనుకుంటాం మనం మామిడి పండు విషయంలో కూడా దేవుడు జో అంత సెన్సిటివ్గా ఉంటాడు ఆయన నా అనుభవం మామిడికాయలు అంటే నాకు ఇష్టం జేబులో పది రూపాయలే ఉంది ఒక కాయ పది రూపాయలు పెడితే ఒక కాయ వచ్చిద్ది కానీ అదే పది ఉంటే పచ్చడికి వచ్చిద్ది పచ్చడి చేసుకుంటే మూడు పూట్ల తినవచ్చు నేను కుటుంబం అట్లుంది పరిస్థితి మరి సేవ ఆరంభంలో ఈ మామిడి పండుగ ఉంటే నేను ఒక్కడనే పండు తింటాను మరి ఇంక ఇంట్లో ఫుడ్ కనీసం చిన్న ఉల్లి కారం చేసుకుందామన్నా పది రూపాయలు కావాలిగా అవునా ఒట్టి అన్నం నిల్లేం కానీ కారం కారంలో చిన్నులు పయలేసి నూరితే ఉడికుడుకన్న వాళ్ళు ఎట్టుంటుంది అసలు అస్సలు మామూలుగా ఉండదు అంటే అది కూడా తిన్నాం దేవునికి స్తోత్రం చూసి వెళ్ళా మార్కెట్లో మంచి రంగు మీద ఉన్నాయి కాయలు గోల్డ్ వర్ణం మెరిసిపోతున్నాయి మెరిసిపోతున్నాయిలే లేవుగా ఉన్నప్పుడు తిందావలే అనుకున్నా ఏ కాయ తినాలని కూడా అమ్లా కాయలు చూసి ఉన్నప్పుడు తిందావలే ఇప్పుడు లేవుగా అనుకుంటే వెళ్ళే అదే రోజు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకి ఐదు ఆరు కాయలు నేను చూసిన సైజు ఇంత సైజు నాకు దేవుడు పంపించిన కాయల సైజు ఇంత ఉంది ఒక్కొక్క కాయ ఇది అబద్ధం కాదు నిజం ఇప్పుడు ఆ కాయలు చూసినప్పుడు ముందు తినాలని ఆపేక్ష సంగతి తర్వాత పైకి చూసుకోవటం ఏడవటం ఏంది ఏంది నీకు ఇది కూడా అర్థమైందా నేను మామిడి కాయకెళ్ళి చూసి మనసులో అనుకున్నది కూడా అర్థమైందన్నమాట ఒక కాయ అనుకున్నాను నాకు ఇన్ని కాయలు పంపించావా ఇంకెట్లా అవి చూసుకోవటం ఏడుచుకోవటం ఎంత శ్రద్ధ కలిగి ఉంటావు దేవా నువ్వు అంతరంగంలో ఉన్న సున్నితమైన విషయాన్ని కూడా గుర్తించేది నీకు న్యాయం అనిపిస్తే నువ్వు నువ్వు వెంటనే అది జరిగేటట్టు చేస్తావు తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి ఏ అన్నదములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమే కున్నదా నీ ప్రేమ అన్నదములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు సయ్యా ఏమీ ఏ సయ ఏ రమీసేషయ ఏ శయ నమీసేషయ మంచి కల్లి కుంధిక ప్రేమ జాలి అన్నదములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు ఏసయ్యా నీవు కన్నులతో చూచిన దానిలో న్యాయమైన ప్రతిదీ నీవు పొందేటట్టు చేస్తాడాయన ఆయన న్యాయమైన దాన్ని నీకు క్షేమకరమైన దాన్ని నువ్వు చూస్తే తప్పు సమయం వచ్చినప్పుడు దేవుడే చూడు అంటాడు నీవు చూచున్నదంతయ్యూ నీకు ఇచ్చేదను అంటాడు అటు చూడు అంటాడు కనులెత్తి చూడు అంటాడు ఇటు చూడు అంటాడు చూడటమే ఆయన చెప్పినప్పుడు చూడు అంతే అన్నీ చేస్తాడు ఆయన ఇప్పుడు చెప్పండి మన ఆశ తీర్చడు మనం చూసింది న్యాయమైందైతే మనకివడు మనల్ని హెచ్చించడు ఆయన చెప్తాం నువ్వైతే ఎలా ఉండాలి నేనైతే ఎలా ఉండాలి నీ దయ తండ్రి ఎంతటి వాడినాయా నీ కృప నేను హెచ్చింపబడో పర్లేదులేయా నాకెందుకు హెచ్చింపులు హెచ్చింపబడటానికి యోగ్యుడివి స్థుతి మహిమ ఘనత ప్రభావం పొందడానికి వందకు వంద శాతం నువ్వు అర్హుడివి తండ్రి సౌలు స్థుతి నాకు అన్నాడు నాకు వేల కొలది పాడి దావీదుకు పదివేల కొలది పాడిరే రాజ్యమును తప్ప నా యుద్ధం నుండి ఏం తీసుకొనగలడు అన్నాడా సౌలు స్థుతులు పాడించుకున్నారు స్థుతి ఎవరికి సౌలు పాడించుకున్నందు తను తిన్నాడు స్థుతి ఆయనకి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకి మన ప్రభు హెచ్చింపబడితే మనం హెచ్చింపబడ్డట్టు కాదా మన ఏసయ్య నామం మహింపరచబడితే అది మన మహిమ కాదా ఆయన కొని ఆడబడితే అంతకు మించిన ఆనందం మనకే ఉంది యథార్థ హృదయంతో మనం అలా వెతికినప్పుడు ఆయన అంతకంటే ఎక్కువగా మనల్ని పైకెత్తుకోవాలని ఆశిస్తాడు ఇంకా చెప్పాలంటే తను తాను మరుగు చేసి తనను ప్రేమించే భక్తుల్ని ఎత్తిపట్టాడండి దేవుడు సముద్రాన్ని పాయలు చేసింది ఎవరు ఎవరు మోషే అన్నారు దేవుడండి చేసింది కాదు కానీ దేవుడు కనపడలా మోషే కనపడ్డాడు ఆ ఘనత మోషేకి ఇచ్చాడు అట్లా అద్భుతాలు చేసి మరీ భక్తుల్ని ఎత్తుకున్నాడు ఆయన తొందరపడద్దు ఆవేశపడద్దు ఆసపడద్దు నీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడా లేదా విచారిస్తున్నాడా లేదా చింత కలిగి ఉన్నాడా లేదా నా విషయంలో దేవునికి పట్టింపు ఉంది అంటే చేయొద్దు నేను నమ్ముతున్నానన్న నాకు విశ్వాసం ఉంది నా తండ్రి నా విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు దృష్టి కలిగి ఉన్నాడు ఆలోచన కలిగి ఉన్నాడు విచారిస్తున్నాడో నేను నమ్ముతాను అంటే చేయొద్ చేతులు ఎత్తిన వారి అందరి విశ్వాసము మనందరి విశ్వాసాన్ని నా దేవుడు నెరవేర్చునుగాక